Hi, welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల మారనిసమాజంలో మారేమనుషులు. యామిని సరస్వతి గారు రచించారు. ఆగస్టు 1977లో వచ్చిందండి ఈ నవల. మీకు నవల గనక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎన్ని ఎక్కువ లైక్లు వస్తే అంత ఎక్కువ మందికి మన ఛానల్ రీచ్ అవుతుంది. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. మల్లికార్జునరావుకి ఆ రోజు చాలా త్వరగా మెలకువ వచ్చింది. పక్క మంచం మీద 4 ఏళ్ల కొడుకుని పక్కన వేసుకుని నిద్రపోతున్న అతని భార్య మహాలక్ష్మి ఎందుకో నిద్రలోనే నవ్వుతోంది. నోట్లో వేలు వేసుకుని సుఖంగా నిద్రపోతున్నాడు మహేష్. ఇంట్లో ఇంకా ఎవరూ నిద్రలేచినట్టు అలికిడి వినిపించడం లేదు. పెద్ద పాలేరు కాని పిల్ల జీతగాడు కాని లేచి పనులు చూసుకోవడానికి ఇంకో పావుగంటో అరగంటో ఆలస్యం ఉంది. సంక్రాంతి ఇంకా 20 రోజులుంది. కుప్పనూరు పెళ్ళు ఈ రోజుతో పూర్తవుతాయి. ఇంకో 2-3 రోజుల్లో మళ్ళీ పంటలకి నార్లు పోయాలి. ఈసారి ఇంకో 10 ఎకరాల పొలం ఎక్కువైంది. ఎప్పుడూ పడమటి వైపు పొలం రెండో కారుకి వేరుశనక్కాయ వేసేవారు. కానీ ఈ సంవత్సరం చీఫ్ ఇంజనీర్ గారితో పోట్లాడి మాట్లాడి తమకి మెట్ట పంటలు పండడం లేదని రెండో కారు కూడా వరే వేస్తామని పర్మిషన్ తెచ్చాడు తను. మూసివేసిన తూములన్నీ తెరిపించి ఊళ్ళో టముకు వేయించాడు నిన్ననే. తను ఊరి సర్పంచ్ కాదు, గ్రామ మునసబు కరణము కాదు. కానీ నాన్నగారికున్న పేరు వల్ల, తమ కుటుంబం మోతుబరితనం వల్ల, తను బిఏదాకా చదివి ఉండడం వల్ల గత 2-3 సంవత్సరాలుగా ఇలాంటి పనులన్నీ తనకే అంటగడుతున్నారు ఊళ్ళో పెద్దలు. బాబుగారు, ఆలోచనల్లో మునిగున్న మల్లికార్జునరావుకి పెద్దపాలేరు సింగరయ్య పిలుపు కోడికూతలా వినిపించింది. మంచం మీద నుంచి లేచి వంకినున్న చొక్కా తొడుక్కుని, ఉలెన్ సాలువా పైన వేసుకుని, చెప్పులు తొడుక్కుని మేడ మీద వసారాలో ఉన్న లైటు వెలిగించి తలుపు తీసి బయటకు వెళ్లి మళ్లీ తలుపు చేరవేశాడు. వసారాలో లైటు వెలుగుతుందంటే ఇంట్లో మనుషులు లేచినట్లు గుర్తు. ఇక దాంతో ఇంట్లో పనులు ప్రారంభమవుతాయి. వసారాకి ఆనుకునున్న గదిలో పడుకున్న నాయనమ్మకి ఆ లైటు వెలుతురే సైరన్లా పనిచేసి నిద్రలేచి ఆధ్యాత్మ రామాయణ కీర్తనలో స్తోత్రము ప్రారంభిస్తుంది. అలారం విన్నట్టుగా ఒక్కొక్కరే లేచి పనులకు చొరబడతారు. గేటు దాటి తిరిగి గేటు మూసి కదిలారు ఇద్దరు. వీధి చివర సందు తిరిగి, సింగరయ్య, నరసింహారెడ్డి కూడా మేడ వేయించేశాడు అన్నాడు మల్లికార్జునరావు. అవునయ్యా, కొంప బాగుపడాలంటే మునసబును పెత్తందారుతనము చెయ్యాలయ్యా. 3 ఏళ్లయింది మునసబ్గిరి తీసుకుని మేడ వేయించాడు. నాన్నగారు మిమ్మల్ని తీసుకోమంటే మీరు వినలేదు. నువ్వు వినలేదుగా. నాకెందుకయ్యా అన్నీ? చిన్నప్పటి నుంచి మీ ఇంట్లో పెరిగాను, మీ ఇంట్లో తిన్నాను, తిరిగాను. నాన్నగారే ఇంత ఇల్లు వేయించిచ్చారు, పెళ్లి చేశారు, ఎకరం పొలం కొనిచ్చారు. నాలాగే నా కొడుకు మీ నీడలోనే పెరిగితే చాలు. ఊరు దాటడంతో పంచాయతీ లైట్ల వెలుగు అంతరించింది. పైన బహుళచంద్రుడు మంచుతో తడిసి చల్లని వెన్నెల్ని కురిపిస్తున్నాడు. టార్చ్ లైటు వెలిగించాడు సింగరయ్య.
అయితే నీలాగే నీ కొడుకు మా ఇంట్లో పాలేరుగా ఉండాలంటావు. చదువుకుని ఉద్యోగాలు చెయ్యాలని లేదా నీకు? చిన్నబాబుగారి ఆత్మీయతకి సింగరయ్య కళ్ళు చెమ్మగిల్లాయి. వీళ్ల కుటుంబమే ఇంతనా? మంచి మాట మంచి పలుకు తప్ప మరొకటి రాదా అనుకున్నాడతను. మీరు చదువుకున్న కుటుంబాన్ని చూసుకోవడానికి ఇంటి వద్దే ఉండిపోయారుగా బాబు. మీ ఇద్దరు తమ్ములు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తారు. అలాగే నా కొడుకు ఒకడు మీ పాలేరుతనం చేస్తాడు, ఇంకోడు. సిగ్గుపడిపోయాడు సింగరయ్య. ఏం ఆగిపోయావు సింగరయ్య? మంగమ్మ మళ్ళీ తల్లి కాబోతోందా? అవును బాబు. పిల్లా పాప బాగా తిరిగాడే లోగిట్లోనే పాడి పంట పెరుగొస్తాయి సింగరయ్య. పిల్లలకి పెట్టి పోషించేవాళ్లే పని మనుషుల్ని బాగా చూసుకోగలుగుతారు. పండిన దాంట్లో 10 మందికి తలా కొంచెమైనా పంచేవాళ్ల ఇళ్లల్లోనే ధాన్యలక్ష్మి తాండవిస్తుంది. కొడుకు పుడితే కోడి పుట్టినట్టు. మీ దయవల్ల ఆశీర్వాదం వల్ల మా కుటుంబం చల్లగా సుఖంగా ఉంటోంది చిన్నబాబు. భగవంతుని అనుగ్రహంతో ఈసారి కొడుకు పుడితే ఇక చాలు బాబు. అందుకే ఈసారి కాన్పు ఆసుపత్రిలో చేయించాలనుకుంటున్నాను. కాలవ గట్టు దిగి పొలం వైపు మళ్లారు. వీళ్లు వెళ్లేసరికి తొక్కింపుకి చివర పొడుగు వేసుకున్నారు. పని ముమ్మరంగా సాగుతోంది. మల్లికార్జున్ రెండో తమ్ముడు వసంతకుమార్ సెలవుల్లో వచ్చి ఉత్సాహం కొద్దీ పొలం కాపలాకొస్తున్నాడు. అతను ఆ వేళకే నిద్రలేచి చలిమంటకి కాగుతూ ఉన్నాడు. వసంత్, ఇక ఇంటికి వెళతావా అన్నాడు మల్లికార్జున్. బాగా తెల్లవారిని అన్నయ్య అన్నాడు ఇంకాస్త గడ్డి మంటలో వేస్తూ. నీ ఇష్టం అని పని మీదకి మళ్ళాడతను. సింగరయ్య గడ్డి విదిలించే చోట్లు చూస్తున్నాడు. పని చురుకుగా సాగుతోంది. కింద రాలుతోన్న గింజలను చూసి తృప్తిగా నవ్వుకున్నాడు మల్లికార్జున్. మంచు పొరల్ని చీల్చుకుంటూ వేడి కిరణాల్ని చిమ్ముకుంటూ లోకానికి వెలుగును ప్రసాదించాలని గబగబా పైకొచ్చేస్తున్నాడు లోకబాంధవుడు. ట్రాన్సిస్టర్లో కడప కేంద్రం నుంచి ప్రసారమవుతోన్న భక్తిరంజని కార్యక్రమం వింటూ పడుకున్నాడు చిదంబర్రావు. ఆయనకి ఈ మధ్య కాస్త జబ్బు చేసింది. వస్తోన్న వయసా పోతున్న ప్రాయమా, నాకేం జబ్బు లేదు, ఏదో కాస్త నలతగా ఆయాసంగా ఉంటోంది అంటున్నా వినకుండా రెండో కొడుకు హరిప్రసాద్ తను చదువుతున్న మెడిసిన్ గొప్ప చాటుకోవడానికి ఆయన్ని జనరల్ హాస్పిటల్కి తీసుకువెళ్లాడు. మెడిసిన్ పూర్తి చేసి హౌస్ సర్జన్సీ చేస్తున్న అతని తండ్రి కావడంతో చీఫు, అసిస్టెంట్ డాక్టర్లు బాగా శ్రద్ధగా చూశారు. బీపీ ఉంది, ఇంకొన్నాళ్లు ఇలాగే తీపి తింటుంటే షుగర్ వస్తుంది. విశ్రాంతి తీసుకోకపోతే చివరికి గుండె విశ్రాంతి తీసుకుంటుంది. కాబట్టి ఇక పెద్దతనంగా వ్యవహరిస్తూ పనులన్నీ పిల్లలకు అప్పగించాలి అని చెప్పారు డాక్టర్. నెల రోజులు హాస్పిటల్లో ఉండి వచ్చినప్పటి నుంచి మేడ దిగనివ్వరు. బాత్రూం వగేరా కూడా పైనే పెట్టించారు. అన్నీ వేళకి సక్రమంగా అమరుస్తున్నారు. అయినా పని పాట లేక ఒళ్ళు బరువెక్కినట్టుగా ఉంది. శ్రమించే మనిషికి విశ్రాంతి కూడా ఓ జబ్బే అన్నా వినరు. విశ్రాంతిగా దిండుకు చేరగలబడి పేపరు చూడసాగారాయన.
గదిదాకా వచ్చి ఆగిపోయిన వసంతం చూసి రారా బాబు అని ఆప్యాయంగా పిలిచారు. ఈ జిల్లాలో చదువు లేదన్నట్టుగా వెళ్ళి గుంటూరులో బిఏ చదువుతున్న కొడుకంటే ఆయనకి ప్రేమ ఎక్కువ. దూరంలో ఉన్నాడు. కడుపు నిండా తినాలన్నా కంటి నిండా నిద్రపోవాలన్నా అయిన వాళ్ల ఆప్యాయత ఉండాలి అంటారాయన. కానీ జీవితంలో మనిషి ఎదగాలంటే ఆ ప్రాంతాల్లోనే చదవాలంటాడు వసంత్. నేను 4-5 రోజుల్లో వెళ్ళిపోతాను నాన్నగారు. అప్పుడేనా? అవును, 3వ తారీఖు కల్లా గుంటూరులో ఉండాలి. మధ్యన అత్తయ్యని చూసి వెళ్ళమందమ్మా. మళ్ళీ సంక్రాంతికొస్తావా? ఎందుకు నాన్నగారు? ఆ 3 రోజుల సెలవుకే వచ్చి వెళ్ళాలంటే బోల్డంతవుతుంది. పైగా ఈ సంవత్సరం ఆఖరి సంవత్సరం. సరే, డబ్బు తీసుకెళ్ళు. ఎంత కావాలో ఏమో. డబ్బుకేం ఇబ్బంది పడద్దు. కాలేజీలో చదివే కుర్రాళ్ళు, మీకెన్నో ఖర్చులుంటాయి. మేం లెక్క వేసినట్టుగా ఇస్తాం, మీరు అడగాలి. అలాగే నాన్నగారు అని లేచాడు వసంత్. వసంత్ లేచి వెళ్ళాక మంచంపై వాలరాయన. మనసంతా ఏదో చికాగ్గా ఉంది. పక్క కుదరడం లేదు. విశ్రాంతి పేరుతో జైల్లో వేసినట్టుగా ఉంది. ఏదైనా పుస్తకం తీసి చదువుకుందామనుకున్నా మనస్కరించడం లేదు. ఆరాటంతో మనస్సు నిలవడం లేదు. కారణం లేని వ్యధ. ఉస్సూరని నిట్టూర్చారాయన. లేచి బాల్కనీలోకి వెళ్లి నుంచున్నారు. గేటు తీసుకుని లోపలికొస్తున్న సత్యనారాయణ రెడ్డి కనిపించారాయనకి. అతన్ని చూడగానే ఆయనకి ఆశ్చర్యం వేసింది. దాదాపు 2-3 ఏళ్లుగా వాళ్ళకి తమకి మధ్య అంతగా సత్సంబంధాలు లేవు, రాకపోకలు లేవు, అలాగని రగిలే పగలు లేవు. పరోక్ష వైరం లాంటిది మెదులుతోంది. మరి ఈ పిడుగుపాటు రాకకి కారణమేమిటో అని ఆయన ఆలోచిస్తూ ఉండగానే సత్యనారాయణ రెడ్డి వసారాలోకొచ్చాడు. పైకొస్తాడేమోనని వెళ్ళి గదిలో కూర్చున్నాడు చిదంబరరావు గారు. 5 నిమిషాలు గడిచినా అతను రాలేదు. మళ్లీ వెళ్ళి బాల్కనీలో నుంచునేసరికి గేటు దాటి వెళ్ళిపోతూ కనిపించాడు. ఆయనకేమీ అర్థం కాలేదు. మరో నిమిషం తర్వాత బయలులోకొచ్చిన వసంతని చూసి అడిగారాయన. మీతో ఏదో మాట్లాడాలని వచ్చాడు, పైనున్నారు, కిందకి రారన్నాను. అన్నయ్యని అడిగాడు, పొలం వెళ్లారని చెప్పాను. ఓ నిమిషం ఆగి వెళ్ళొస్తానని కదిలాడు. పైన ఉన్నారన్నాను, వెళతారా అంటే లేదని వెళ్ళిపోయాడు. చిదంబర్రావు కనుబొమ్మలు ముడిపడ్డాయి. జనవరి 4వ తేదీ హరిప్రసాద్ ఊరికొచ్చేశాడు. అతని హౌస్ సర్జెన్సీ పూర్తయింది. ఎక్కడైనా పోస్టింగ్ వస్తే వెళ్ళడమా లేక ప్రైవేటుగా ప్రాక్టీస్ పెట్టడమా అన్న ఆలోచనలో ఉన్నాడతను. అతనొచ్చిన రెండో రోజే పెళ్లి సంబంధానికి రాజంపేట నుంచి వచ్చేశారు రాజమన్నారు గారు. ఆయనకి 6 కొడుకుల మధ్య ఒక్కతే కూతురు. ఆమె తిరుపతిలో ఫైనల్ బీఎస్సీ చదువుతోంది. ఆ అమ్మాయిని ఆ మధ్య వచ్చినప్పుడే వెళ్ళి చూసొచ్చాడు హరి. అతనికి ఆ అమ్మాయి నచ్చింది. తర్వాత చిదంబరరావు గారి కుటుంబం కూడా చూశారు. వాళ్లు నచ్చారు. ఇక నిశ్చయం చేసుకోవడమే తరువాయి అంటూ ఉంది. ఈ మాఘంలో అమ్మాయి పెళ్లి చేసేస్తాను, మీరు ఊ అంటే అన్నారాయన. నాదేముంది బావగారు, అబ్బాయి ఇష్టం. మీ మాట కాదంటారా ఎవరైనా బావగారు? మీరు పెద్దవారు, ఊ అంటే అంతా సజావుగా అయిపోతుంది.
ఇంతకీ అబ్బాయి ఏమంటాడో? మీ ఇష్టం నాన్నగారు, అయినా ఆవిడికి పరీక్షలున్నాయిగా అన్నాడు హరి. ఉండని బాబు, పెళ్లి కంటే పరీక్షలు ముఖ్యం కాదు కదా. ఆవిడ పాసై ఉద్యోగాలు చేయబోతుందా, ఊళ్ళు ఏలబోతుందా? మాఘంలో పెళ్ళైపోతే వైశాఖానికే అత్తగారింటికొచ్చేది. అంతలోగా పరీక్షలు పూర్తవుతాయి. మా కుటుంబ సాంప్రదాయం ప్రకారం పెళ్ళైన 3వ నెలలోనే తర్వాయి కార్యక్రమాలు అన్నారు రాజమన్నారు గారు. శుభం, అలాగే కానివ్వండి. లక్ష్మిలా కదిలొస్తోన్న కోడల్ని ఆగమండం ధర్మం కాదు. మా అమ్మాయి పేర ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది. ఆమె పుట్టినప్పుడు 1000 రూపాయలు వేశాను. ఈ 20 ఏళ్లలో అదెంతయిందో తెలీదు. తర్వాత ఆమెకై ఇన్సూరెన్సు చేసిన పాలసీ ఉంది. అది ఈ మార్చికే మెచ్యూర్ అవుతుంది. ఇక నగలు కూడా ఉన్నాయి. అది నేనిచ్చే కానుక. కట్నం అంటూ ఇవ్వడం నాకు ఇష్టం లేదు. మా ఉద్దేశము అంతే మామగారు. క్రయ విక్రయాలు మా ఇంటా వంటా లేవు. ఇచ్చింది తీసుకోవడం, కలిగింది ఇవ్వడం మా సాంప్రదాయం అన్నాడు మల్లికార్జునరావు. చిదంబరరావుకి ఆయన పద్ధతులు నచ్చాయి. ముహూర్తాలు నిర్ణయించారు. సంక్రాంతి సెలవులకి ఊరికొచ్చేసింది శోభ. తన వెంట శోభని వెంట పెట్టుకునొచ్చిందా అన్నట్టుగా ఉంది ఇల్లు. ఇంటి ముందు గొబ్బిళ్ళు, గొబ్బిళ్ల నిండా తెలుగు పడుచు మనసారా మెచ్చుకునే ముద్దబంతి పూలు, ఎప్పుడూ పేడతో అలికిన ముంగిళ్ళు, ప్రపంచమంతా పచ్చగానే ఉన్నట్లుగా అనిపింపజేస్తోంది ప్రతి ఒక్కరికి. పండగ రోజుకి ఏమేం తయారు చేయాలో చిదంబరరావు గారు చెప్తుంటే వింటూ కూర్చుంది భవానమ్మ. అత్తగారి ఎదురుగా ఏం మాట్లాడాలో తెలియని శ్రీలక్ష్మి భర్త చెప్పే మాటలు వింటోంది. సరిగ్గా ఆ సమయంలో వచ్చాడు తలారి. వెలిధాన్యం ఎప్పుడు వేస్తారంటూ. ఒళ్ళు మండుకొచ్చింది ఆయనకి. పోరా పో, లేవి ఒక్క గింజ వేయను, ఏం చేసుకుంటాడో మీరెడ్డిని చేసుకోమను అన్నారు ఆగ్రహంగా. వాడు కిక్కురు మనలేదు. అటుగా వచ్చిన సింగరయ్య సైగ చేసి పిలిచాడు తలారిని. వసారా దాటొచ్చాక, ఇదిగో పెద్దన్న, నా మాట విను, పండగ వెళ్ళిపోని, లెవి వేయిస్తాను అన్నాడు. అది కాదు సింగరన్న, మీ అయ్యగారికి ఆస్తి ఎంతుంది, లెవి ఎంత పడుతుంది? ఇంకా ఏడుస్తాడే ముసలాడు. అయినా నా చిన్నప్పటి నుంచి చూస్తున్నానుగా, ఆయనకి కాపీనం జాస్తి. పోనీలెద్దు, నువ్వెందుకు నోరు జారడం, నీకు కావలసింది పని జరగడం. 16వ తేదీరా అని పంపించేశాడతన్ని. వంట విషయాలు మాట్లాడుతున్న తల్లిదండ్రుల మధ్యకొచ్చింది శోభ. నాన్న, రేపు నా పుట్టినరోజు కదా, బహుమతి ఏమిస్తావ్ అని గారంగా అడిగింది. ఏం కావాలమ్మా, కోరుకో ఇచ్చేస్తాను, ముద్దుల కూతురి ముఖం చూస్తూ సంతోషంగా అన్నారాయన. రేపే అడిగేస్తాను నాన్నగారు. అలాగేనమ్మా అని భార్య వైపు తిరిగి, రేపు రవ్వలడ్డు చెయ్యి అని చీటి రాసి పంపితే శ్రీరామమూర్తి శెట్టి పంపిస్తాడు. డబ్బున్న బాకీ తెప్పించడం ఎందుకు నాన్నా? నీకు తెలీదే అమ్మాయి, అదంతా మీ తాతగారు అలవాటు. ఆయనకి జేబులో డబ్బు నిలవున్న అగ్గిపెట్టికి అరాణ ఇచ్చేవారు కాదు. అంగట్లో తెప్పించాలి ఖాతాలో. పైరు రాగానే అమ్మాక ఇచ్చేవారంతా. అదో తరహా అంది భవానమ్మ. నువ్వు మీ ఆయన మా నాన్నని చెడగొట్టేశారన్నమాట అంది నవ్వుతూ శోభ. మనవరాలి మాటలకి నవ్వేశారు భవానమ్మ.
నాన్నగారు, రేపు మన పాలేళ్లకే కాకుండా మనకి వాడుకగా పనికొచ్చే వాళ్ళందర్నీ పిలిచి భోజనాలు పెడదాం. అంతగా అయితే భోగినాడు కొందర్ని, సంక్రాంతి రోజు కొందర్ని, కనుమ రోజు కొందర్ని పిలుద్దాం. మన ఇంట తినే తిండి వాళ్ళు అపురూపంగా భావిస్తారు, ఎన్నాళ్ళో తలుచుకుంటారు. నీకెలా తెలుసమ్మా? నాకెందుకు తెలీదు నాన్నగారు, నేనెప్పుడైనా పొలానికి వెళతానుగా, తలా కొంత పెడతానుగా. వాళ్ళ ముఖాల్లో కనిపించే తృప్తి, ఆరాధన విలువ కట్టలేను నాన్నగారు. ఆ తృప్తి ముందు మన మేడలు, మిద్దెలు, భూములు, నగలు ఎందుకో కొరగా అనిపిస్తోంది. అవన్నీ మాటలమ్మా, అలా అంటేనే మనం సంతోషించి మళ్ళీ పెడతాం. ఆ ఉద్దేశమే, అంతేకాని వాళ్ళు నిజంగా కృతజ్ఞతతో అలా అనరు. తినిపోవడానికి ముఖస్థుతులు. కలిగిన వాళ్ళ చుట్టూ చేరేది కవుల్లా పొగడ్డానికి, కలిగింది కాస్తో కూస్తో దక్కించుకోవడానికి అంతే. మీవన్నీ విపరీత అభిప్రాయాలు నాన్నగారు. లేని వాళ్ళ దృష్టి ఎప్పుడూ సమంగా ఉంటుంది. ప్రతి దానిలోనూ తృప్తి పడతారు వాళ్ళు. శోభ మాటలకి అడ్డొస్తూ, నువ్వింకా పసిదానివి తల్లి. యూనివర్సిటీలో బీఎస్సీ చదువుతున్న మాత్రాన నీకు తెలుసు అనుకోకు. ఎవరో చెప్పే సామ్యవాద సూక్తులు వినకు. మేమంతా అనుభవంతో తలపండిన వాళ్ళం. అనుభవాన్ని మించిన అధ్యయనం లేదు. నీ చదువు పూర్తి చేయి. సాంప్రదాయకమైన వాణ్ణి చేసుకుని పుట్టినింటికి మెట్టినింటికి కీర్తిని తీసుకురా అన్నారాయన. తనపై కోపగించుకున్నా, కఠినంగా మాట్లాడినా నిష్కర్షగా మాట్లాడే తండ్రి లక్షణాలు బాగా తెలుసు శోభకి. మధ్యతరగతి వాళ్ళన్నా ఆ కింద వాళ్ళన్నా ఆయనకుండే భావాలు చూసి శోభ మనసు తల్లడిల్లి ఏం జవాబు చెప్పకుండా లేచి మేడపైనున్న తన గదికి వెళ్ళిపోయింది. వెళ్ళి తన గదిలో మంచంపై వాలిపోయింది శోభ. భారమైన మనసుతో కళ్ళు మూసుకుంది. ఆమె కళ్ల ముందు మెదిలాడు జయంత్. అతను గుర్తుకు రాగానే తను సెలవులకొచ్చే ముందు రోజు కలిసి మాట్లాడిన మాటలు గిర్రున ఫ్లాష్ బ్యాక్లో సినిమా రీల్లా తిరగసాగాయి. జయంత్, ఇంకో 6 నెలల్లో ఇద్దరికీ డిగ్రీ వచ్చేస్తుంది. తర్వాత చదవడానికి మా నాన్నగారు అంగీకరించరు. అసలు ఇంతవరకు మా అన్నగారుల బలవంతం వల్లే సాగింది. ఆ మధ్య వెళ్ళినప్పుడే ఎవరో కర్నూలు మెడికల్ కాలేజీలో ఫైనల్ ఎంబీఏ చదివే కుర్రాడి విషయం మాట్లాడుతూ ఉన్నారు. నా డిగ్రీ అతని డిగ్రీ పూర్తి కాని అని మా చిన్నన్నయ్య హరి ఆపాడు. కానీ ఏ నాటికైనా ఇది బయలుపడక తప్పదని, ఇంట్లో రభస తప్పదని నాకు తెలుసు. మా నాన్నగారివి అన్నీ పాత భావాలు, పాత సాంప్రదాయాలు. బిఏ పూర్తి చేసిన మా పెద్దన్నయ్యకి ఇంటి కోడలు సాంప్రదాయం తెలిసిందైతే చాలని 7వ తరగతి చదివిన అమ్మాయిని చేశారు. మా వదిన చాలా అందంగా ఉంటుంది. చదువు లేకపోయినా పర్వాలేదనుకుని మా అన్నయ్య ఒప్పేసుకుని పెళ్ళైన ఈ 5 ఏళ్లలో ఆమెని బాగా చదివించాడు. మా ఇంట్లో మా నాన్నగారి మాటలకి ఎదురు చెప్పేదల్లా మా నానమ్మే. ఆమె తిట్టినా మా నాన్నగారు నవ్వేసి ఊరుకుంటారంతే. ఆయన చేసే పని నచ్చక ఆమె తిడితే అప్పటికి మౌనంగా ఉన్న తర్వాత తను అనుకున్నదే చేస్తారాయన. మా నాయనమ్మ తర్వాతేమందు, ఊరికే ముభావంగా 4 రోజులుంటుంది, తర్వాత మామూలే.
మా అన్నయ్యలిద్దరికీ నేనంటే చాలా ఇష్టం. మా వసంతు నేను కవలలం. ఇద్దరం చదువు సమానంగా సాగిస్తున్నాం. వాడు గుంటూరులో చదువుతున్నాడు. వాడికి నేనంటే వాళ్ళ మాల ప్రేమ. ఎప్పుడైనా నన్ను చూడాలనిపిస్తే టపీమని వచ్చేస్తాడు. మా నాన్నగారు కాదన్నా అమ్మ అన్నయ్యలు కాదనలేరు. కానీ ఆయన బతికుండగా మళ్ళీ ఆ ఇంట్లో నన్ను అడుగు పెట్టనివ్వరు, అది ఖాయం. జయంత్ నవ్వాడు. ముక్తసరిగా 3 మాటలు మాట్లాడేవాళ్ళు ముగ్ధలు. కానీ ఇలా లెక్చరర్లా మాట్లాడేస్తే వాళ్ళు అతివలు. ఎంత పాఠం అప్పచెప్పావు శోభ. మీ నాన్నగారి మనసు నొస్తుంది అంటావేమో, ఆయన్ని బాధ పెట్టలేను అంటావేమో. నీలో బేలతనాన్ని పోగొట్టాలని నేను అనుకునేవాణ్ణి. కానీ నాకు అవసరం లేదు. నాకు వెనక ముందు లేరు. స్కాలర్షిప్తో ఇంతవరకు చదివాను. మా నాన్నగారు మరణిస్తూనే మా అమ్మగారు మత ప్రచారంలో మునిగిపోయారు. ఆవిడికి నా క్షేమ సమాచారాలు ప్రపంచంలో ప్రతి వ్యక్తి క్షేమంగా ఉండాలని ఎంతగా అనుకుంటుందో అంతే, అంతకు మించి పట్టవు. ఆ రోజు సైన్స్ ల్యాబ్లో ప్రమాదాన్నించి నన్ను రక్షించిన వేళ విశేషమేమో మన మనసులు కలిశాయి. మన భావాలు ఆదర్శాలు ఒకటయ్యాయి. జీవితాన్ని సమంగా పంచుకుందామనుకున్నాం. పెద్దల ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది. పట్టుదలలతో ముందు కాదన్నా కాలం గడిచే కొద్దీ మనసులు కరుగుతాయి. మనల్ని ఆశీర్వదిస్తారు. నీకేం భయం అక్కర్లేదు. కొండపైకి చేరుకోవాలంటే ముందు శ్రమించాలి, తర్వాతే సుఖం. అతని కళ్ళల్లో, ముఖంలో, మాటల్లో ధ్వనించి ప్రతిధ్వనిస్తోన్న ధైర్యానికి సంతోషించిందామె. జన్మ జన్మలకి ఇలాంటి భర్తే దక్కాలని కోరుకుంది. మతాలు మానవులు సృష్టించినవి, కులాలు వసతి కోసం ఏర్పరుచుకున్న వృత్తితో ప్రారంభమైనవి, శాఖలు అంతే. వీటినన్నింటినీ మించిన విశ్వజనీనత దృష్టితో చూస్తే మనుషులంతా ఒకటే, ప్రపంచమంతా ఒకటే కుటుంబం అనుకుంది. కనీ కకు కబు కద్ది కలే కదు, నీకు బుద్ధి లేదు. కనీ కకే కలే కదు, నీకే లేదు. కచి చి కచి కపో చి పో కరే రేయ్ కయేం ఏం. వసంతకుమార్ శోభ ఎప్పుడు పోట్లాడుకున్నా ఇంతే. ఇదేదో కా భాషట. వాళ్ళ సంభాషణంతా ఇందులోనే సాగుతుంది. తెలియని వాళ్ళకి కాకి భాషలాగా, తెలిసిన వాళ్ళకి గందరగోళంగా ఉండేటట్టు చాలా వేగంగా ఆడుకుంటారు. ఎందుకు? ఎందుకేంటి? నా విషయాల్లోకి నిన్నెవరు రమ్మన్నారు? ఏంటమ్మాయి నీ టెక్కు? ఆడదాం రమ్మన్నావు, నువ్వు డాంకీ వయ్యావు. 3 సార్లు డాంకీని చేసి నిన్ను పద్మశ్రీ గాడిదంటే తప్పొచ్చిందా? అసలు నేను ఆడనే ఆడనన్నాను. నాకు సినిమాల పేర్లు బాగా తెలియవు. వెదవది, నీకన్నీ తెలుసు. ఎప్పుడు ఇంతే, ముందు ప్రాధేయపడతావు గాడిదలాగా. నువ్వే గాడిదవి, ముమ్మాటికి గాడిదవి. శోభ ముక్కుపుటాలు ఎర్రనయ్యాయి. ఒరేయ్, నాకేడుపొస్తుంది, జాగ్రత్త. ఏడువమ్మ ఏడు, నాకేం ముద్దా? ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారు. నువ్వేడిస్తే నీ చూడలేననడానికి మీ హీరో రాలేదింకా.
రాయ్, మాటిమాటికి నన్ను అలా దెప్పొద్దు. మా హీరో ఎలా ఉంటాడో తెలుసా? నువ్వు చూసే వెండితెర వేలుపులు ఎవరూ సరికారు అని హఠాత్తుగా నోరు జారి నోరు మూసుకుంది శోభ. ఆ దొంగ దొరికింది. ఇంతకీ ఎవరమ్మా హీరో? శోభ జవాబు చెప్పలేదు. అటుగా వచ్చింది. అంతలో వాళ్ళమ్మ, రే వసంత్, ఏంట్రా దాంతో నీకు? ముగ్గురు మధ్య ఒక ఆడపిల్ల పుట్టింది కదా అని మేం ప్రేమగా ఒక్క మాటేనానం. నువ్వేమో దాన్ని అస్తమానం ఏడిపిస్తావు. మీ ముద్దుల కూతుర్ని నేనేం అనలేదు. ఆవిడే తను ఎవరినో ప్రేమించిందట, ఆయన చాలా బావుంటాడట, నేనేమో కెడకర్లా ఉంటానని అంటోంది. ఆవిడ ఎవరో ఉన్నారంటేనే నేను చెప్పింది. లేకపోతే నేనలా అనడానికి వెదవనేం కాదు. నాకు చెల్లయ్యంటే ప్రేమ అని గబగబా వెళ్ళిపోయాడు. శోభా, వాడన్నది నిజమేనమ్మా? కూతురి తల ఆప్యాయంగా సవరిస్తూ అంది శ్రీలక్ష్మి. శోభ జవాబివ్వలేదు. నీ మౌనమే జవాబు చెప్తోంది శోభ. ఎవరమ్మా తను? మనవాడేనా? మనకు తెగినవాడేనా? ఏం చేస్తున్నాడు? తల్లి ప్రశ్నలు ఆమెని భయపెట్టాయి. నోట మాట పెగలడం లేదు. తల్లి నిర్మించుకుంటోన్న ఆశాసౌధాలు నేలమట్టంగా కూలిపోతాయేమోనని ఆరాటపడుతోంది. తల్లి ముందు దాపరికమెందుకమ్మా? అతను చదువుకుంటున్నాడా? అవును, నాతో పాటే అక్కడ ఎంఎస్సి చదువుతున్నాడు. ఉన్నవాడేనా? లేదమ్మా, డబ్బు లేక ఫ్రీ బోర్డింగ్లో ఉంటున్నాడు. నిర్ఘాంతపోయింది శ్రీలక్ష్మి. కానీ క్షణంలో తేరుకుని, పోతే పోయిందిలే డబ్బు, లేకపోతేనేం మనకుంది చాలదు. ఈ ఆస్తిలో నీకు సమభాగం ఉంది. పోనీ అతను మనశాకేనా అని ప్రశ్నించింది. కాదమ్మా. మన కులమేనా? శోభ, ఇక లాభం లేదమ్మా. ఈ సంబంధానికి మీ నాన్నగారు ఒప్పుకోరు. డబ్బు లేకపోయినా మనకుందని ఒప్పించొచ్చు. కానీ కులాల్లో ఏముందమ్మా? అతను నన్ను పెళ్లి చేసుకుంటే ఇక నా కులం వాడే అవుతాడుగా. అతనికి తల్లి తండ్రి తోడు ఎవరూ లేరమ్మా. ఈ డిగ్రీ రాగానే ఉద్యోగంలో చేరిపోతాడు. హాయిగా బ్రతకడానికి అంతకంటే ఏం కావాలి? వాదనకి అంతా ఒకటే, ఒప్పించడానికే కష్టం. మీ నాన్నగారు. ఆమె మాట పూర్తి కాకముందే, అంతా విన్నాను లక్ష్మి, ఆ సంబంధం అయ్యేది కాదని చెప్పు. రేపు వైశాఖంలో ఆ మూడు ముళ్ళు వేయించేస్తాను. ఇదిగో, నాకేం చెప్పరావద్దు. ఇది నా ఆజ్ఞ. కాదన్న వారికి ఇంట్లో స్థానం లేదు. ప్రేమకి పెన్నిదిని, శత్రుత్వానికి సముద్రాన్ని, అంతే అన్నారు అటుగా వచ్చిన చిదంబరరావు గారు. శ్రీలక్ష్మి గుండెలు దడదళ్లాడాయి. శోభ ఏమీ అనలేదు. తీర్పు చెప్పేసిన న్యాయాధికారులా చిదంబరరావు గారు బయటికి నడిచారు. పొలానికి వెళ్లి నారుమడి చూసుకుని వస్తున్నాడు మల్లికార్జున్. కాలవగట్టంటే వేగంగా వస్తోన్న శోభను చూసి ఆశ్చర్యపోయాడతను. బాగా దగ్గరకొచ్చాక ఆగాడు. ఏంటి శోభ, నీ పొలం చూడ్డానికొచ్చావా? తమాషాగా అన్నగారిడిన శోభ ముఖంలో కాంతులు విరియలేదు. లేదన్నయ్య, మీతో సీరియస్గా మాట్లాడాలని వచ్చాను. మీరు నా మాట వినడాన్ని బట్టి ఉంటుంది. ఇది నా పొలమో మీ పొలమో. ఏంటమ్మా అంత సీరియస్? అవునన్నయ్య, జీవితాలు మలుపు తిరిగే వేళలో సీరియస్గానే ఆలోచించాలి. నాన్నగారు నా పెళ్లి విషయం ఏమైనా చెప్పారా?
అప్పుడెప్పుడో హరి తమ కాలేజ్ మేట్ విషయం చెప్పాడు అంతేగా. కానీ నాకు అది ఇష్టం లేదు. ఏం, ఎందుకు ఇష్టం లేదు? నేను మా క్లాస్మేట్ జయంతిని ప్రేమించాను. అతనేమీ జవాబు చెప్పలేదు. శోభే అంది, అన్నయ్య, అతనిది మన కులం కాదు. మల్లికార్జున్ నవ్వాడు. పిచ్చి తల్లి, అతనిది మన కులం కాకపోవచ్చునేమో, కానీ అసలు కులం లేకుండా పోదు కదా. అవునన్నయ్య, అతను హరిజనం. మాంసాహారా? కాదన్నయ్య, అతను శుద్ధ శాకాహారి. చివరికి కోడిగుడ్డు కూడా తిని ఎరుగడు. ఇంకేమమ్మా? కానీ నాన్నగారు ఒప్పుకోలేదంటావు. నాన్నగారు ఒప్పుకోలేదని, అమ్మగారు అంగీకరించలేదని, అన్నదమ్ములు కాదన్నారని భయపడితే అది ప్రేమ ఎలా అవుతుందమ్మా? ఇంటలేంది ఆచరించేటప్పుడు నిండుగా ధైర్యంగా ఉండాలి. తనని సమానంగా గౌరవించి, ఆప్యాయతతో ఆదరించి, ప్రేమతో స్వీకరించే మగవాడు దొరికినప్పుడే ఆడదాని జీవితం ధన్యం శోభ. శోభ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అలాగే అతని పాదాలపై వాలిపోయింది. ఆమెని లేవదీసి కూర్చోబెట్టన్నాడు ఆప్యాయంగా. పిచ్చిదానా, ఇంతదానికే ఇలా అయితే ఎలా అని ఇంతకీ అతని గురించి చెప్పనేలేదు అన్నాడు. వివరాలన్నీ పూసగుచ్చినట్టు చెప్పింది శోభ. తర్వాత అంది, ఇక్కడ విషయాలన్నీ చెప్పానన్నయ్య. సివిల్ మ్యారేజ్ చేసుకోవడానికి అప్లికేషన్ కూడా వేసొచ్చాం. రేపు 20వ తేదీ పెళ్లి. కనీసం నువ్వైనా వచ్చి ఆశీర్వదించు. మల్లికార్జున్కి మాట పెగల్లేదు. కానీ క్షణంలో తేరుకుని, పదశోభ, ఎలాగో ఆ రోజుకి అమ్మ నేను వచ్చేస్తాం అని ఇంటిదారి తీశాడు. అన్నగారి అండ ఆదరణ లభించడంతో శోభకి కొండెక్కినట్టయింది. కనుమ రోజు కాకైనా బయలుదేరదు, రేపు వెళుదువుగాన్లే ఆగు అంది భవానమ్మ. నీవన్నీ పిచ్చి చేదస్తాలు నానమ్మ, దానికి రేపు కాలేజీ తెరుస్తుంటే ఇంకా ఉండమంటావేం అన్నాడు వసంత్. శోభ ఏమీ అనకుండా తన సామాను సర్దేసుకుంది. ఇక నాకు బస్సుకు టైం అయిందమ్మా, ఈ బస్సుకు వెళ్ళి తిరుమల ఎక్స్ప్రెస్ని అందుకుంటే కాని సాయంకాలంలోగా చేరలేను అంది శోభ. ఇక కదులు శోభ, టైం అయింది అని కదిలాడు మల్లికార్జున్. అందరికీ పాదాభివందనం చేసి కదిలింది శోభ. ఇవే నాకు మనస్ఫూర్తిగా ఇచ్చే కడసారి దీవెనలు. నేను కాలేజీకి వెళ్ళడం లేదు, కళ్యాణ మండపానికి కదులుతున్నాను. మీ నిండు మనసుతో ఆశీర్వదించే నిండైన దీవెనలు ఇక మళ్ళీ నాకు దక్కుతాయో లేదో అనుకుంది శోభ. మల్లికార్జున్ సర్ది చెప్పడంతో శోభని ఆ విషయం మళ్లీ ప్రశ్నించలేదు చిదంబరరావు గారు. బస్సెక్కిస్తూ ఒక బరువైన పరస అందించాడు మల్లికార్జున్. శోభ, ఇందులో 5,000 రూపాయలున్నాయి. ఇవి ఖర్చుకుంచుకో. మళ్ళీ నేను అమ్మ వచ్చినప్పుడు ఇంకాస్త తెస్తాను. ఈ ఇంటి ఆడపడుచు దేనికి ఇబ్బంది పడకూడదు అన్నాడు మెల్లిగా. అంతలో బస్సు కదిలింది. కదులుతోన్న కన్నీటిలో మసక మసగ్గా కనిపించాడు మల్లికార్జున్. ఆవిడ జోడించిన చేతులలా ఉండగానే బస్సు వెళ్ళిపోయింది.